ధనప్రాప్తి కొరకు అమ్మవారి పూజలో ఒక లవంగాన్ని ఉంచండి. ప్రతి శనివారం ఇంట్లో ఉన్న పలిగిన, విరిగిన వస్తువులు పడేయండి. బూజు దులపడం, శుభ్రం చేయడం చేయండి. గోడలపై పెన్సిలు, బొగ్గు గీతలు గీయడం వల్ల అప్పుల పాలయ్యే అవకాశం ఉంది. అలాగని పిల్లలని దండించకండి. వీలైనంత నల్ల కుక్కకు రొట్టెలు తినిపించడం వల్ల భైరవుని కృపకు పాత్రులు కాగలుగుతారు. కాకులకు బియ్యం వేయడం వల్ల పితృదేవతలు సంతుష్టి చెందుతారు. 4 చిన్న మేకులు తీసుకుని నృసింహ మంత్రాన్ని చెబుతూ మీ సింహద్వారానికి ఇరుప్రక్కలా దించేయండి. ఎలాంటి దుష్టాత్మలు ఇంట్లోకి ప్రవేశించవు. ఇంట్లో డబ్బు నిలవకుంటే 4 గచ్చకాయలు తీసుకుని లక్ష్మీ మంత్రాన్ని 108 సార్లు చెప్పి బీరువాలో పెట్టండి. ఎప్పుడూ ఏదో సమస్యతో బాధపడేవారు భైరవుని పేరుమీద కొంచెం మద్యాన్ని తీసుకుని భైరవాష్టకాన్ని చదివి తాగేవారికి ఇవ్వండి. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఇంట్లో ఉన్న గణపతి విగ్రహం లేదా చిత్రపటానికి 5 దళాలు ఉన్న గరికతో గంగణపతి నమః అనే మంత్రోచ్చరణతో అర్చన చేయండి. చెరుకు ముక్కలు, వెలగపండులను నివేదనగా పెట్టండి. అర్చన చేసిన గరికను మాలగా కట్టి స్వామికి మెడలో వేయండి. ఇలా 5 లేదా 17 బుధవారాలు చేయండి. ఆవునెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే శ్రేష్టం.